హలో హాయ్ అండి, welcome to Parvathi's kitchen. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో చింత చిగురు ములక్కాడ కర్రీ చాలా టేస్టీగా ఉందండి, చాలా చాలా బాగుందన్నమాట. వండుకోవడం కూడా చాలా ఈజీ. సమ్మర్ వచ్చేసింది కదండి, సమ్మర్లో దొరికే ఈ చింత చిగురు రెసిపీస్ ఈ సంవత్సరం మీరు ట్రై చేశారా అండి? ట్రై చేయకపోతే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి చింత చిగురు కాంబినేషన్తో. ఒకసారి మన ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. ఈ చింత చిగురు ములక్కాడ కర్రీ వండానండి ఈరోజు, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి. చింత చిగురుతో చేసిన రెసిపీస్ ఏమైనా సరే చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ చింత చిగురు మీకు ఎప్పుడైనా మార్కెట్లో కనిపించినప్పుడు తప్పకుండా తీసుకోండి. మన వంటల్లో ఈ చింత చిగురు అనేది మంచి ప్రాధాన్యత కలిగి ఉంటుందండి. ఈ చింత చిగురులో సి విటమిన్ అనేది అధికంగా ఉంటుంది, హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. ఈ సంవత్సరం చింత చిగురు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను చింత చిగురు ములక్కాడ కర్రీ వండానండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching.